నమస్తే, నా పేరు శ్రీనివాసులు పాలెపు. మీరు నిన్న PPN ప్రసాద్ రిలీజ్ చేసిన వీడియో చూసి ఉంటారు. సంఘ పెద్దలకేమి తెలియదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళకేమి తెలియదు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకేమి తెలియదు, మఠాధిపతులకేమి తెలియదు అని మన PPN ప్రసాద్ గారు భారీ స్థాయిలో విరుచుకుపడ్డారు. మీరు ఏం చేసినా కూడా ఏమీ చెల్లదు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కూడా ఏమీ అవదు అని. అసలు మనం చూద్దాం, అసలు చట్టం ఏం చెప్తుంది, అసలు ఈ PPN ప్రసాద్కి ఏం తెలుసు అనేది చూద్దాం మనం ఇప్పుడు. ఈ ఎండోమెంట్స్ యాక్ట్లో మఠాధిపతి ఎంపిక ప్రక్రియకు సంబంధించిన చట్టం మొత్తం కలిపి కూడా ఒక ఐదు లైన్లు ఉండదండి. ఈ ఐదు లైన్లని ఎందుకు ప్రజలు కానీ సంఘ నాయకులు కానీ, అంటే సంఘ నాయకులు అంటే విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు అండి, గతంలో కూడా చాలాసార్లు కేవలం పెద్ద కొడుకు మఠాధిపతి అట్లా ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు కొందరు. అలానే ఈ PPN ప్రసాద్ ఎందుకు ఇట్లా అనవసరం ప్రసా ప్రచారాలు, లేనిపోని ప్రచారాలు చేస్తూ ఉంటారో మనం చూద్దామండి. ఇప్పుడు నేను ఒక స్క్రీన్ షేర్ చేస్తాను. ఈ స్క్రీన్లో మన ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్స్ యాక్ట్ ఉంటుందండి. ఈ ఎండోమెంట్స్ యాక్ట్లో ఏముంది, ఈ యాక్ట్ ప్రకారం ఏమి జరగాలి, ఏ ఏ పద్ధతుల్లో జరగాలి అనేది మీకు చాలా క్లియర్గా స్పష్టంగా తెలుగులోనే ఉంటుందండి. ఆ తెలుగులోనే మీకు చెప్తానండి. ఇది ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ యాక్ట్లో ఇప్పుడు మఠాధిపతికి సంబంధించినటువంటి సెక్షన్లు అండి. ఈ సెక్షన్ల ప్రకారమే నియామకం చేయమని గౌరవ హైకోర్టు కూడా చెప్పడం జరిగిందండి. ఈ సెక్షన్లలో ఏమి ఉన్నది అనేది మనం ఇప్పుడు చూద్దామండి. ఒకటి, ఈ సెక్షన్లలో ఏమి ఉన్నది అనేది మనం చూస్తే, మఠాధిపతి పదవిలో శాశ్వత ఖాళీని పూరించడానికండి. శాశ్వత ఖాళీని పూరించడానికి ఏం కావాలంటే మఠము స్థాపకులు నిర్ధారించిన వారసత్వ నియమము. అంటే మఠము వారము స్థాపకులు అంటే ఇక్కడ మనకు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏమి చెప్పారు అనే దాని ప్రకారం అండి. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు నిర్దేశించి ఉన్నారు, భవిష్యత్ కాలమున నా కూతురు వీరనారాయణమ్మ సంతతి వారు మాత్రమే మఠాధిపతులు అవుతారు అని. సో దాని అర్థం ఏంటంటే వీరనారాయణమ్మ సంతతిలో వారు కాక ఇంకా ఎవరు కూడా మఠాధిపతులు అవడానికి అవకాశం లేదండి. ఇది ఒకటో నియమం అండి. ఆ తరువాత అట్లాంటి నియామకం ఏమి ఏర్పాటు చేయకపోతే, అంటే అట్టి నియమము నిర్ధారణ చేయనప్పుడు, ఆ నియమం ఏమి నిర్ధారణ చేయకపోతే అప్పుడు ఏం చేయాలి? ఇక్కడి వరకు చూడండి. అట్టి నియమం నిర్ధారణ చేయనప్పుడు అంటే ఆ నిర్ స్థాపకులు ఏమి చెప్పకుండా ఉన్నారనుకోండి, ఎవరు మఠాధిపతులు అవ్వాలి అనేది అప్పుడు ఏం చేయాలి అనేది, అప్పుడు మఠం యొక్క ఆచార నియమానుసారం, అంటే ఆచార వ్యవహారములు, సాంప్రదాయము ఇట్లాంటివి. సో ఇక్కడ మనకి వెరీ క్లియర్గా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో వెరీ క్లియర్గా స్వామి మఠాధిపతులు ఏర్పాటు చేసి ఉన్నారు. ఆయన ఏర్పాటు చేసి ఉన్న తర్వాత ఇంకా ఏ విధమైనటువంటి వేరే ఆచారాలు గట్రా చూడవలసిన అవసరం లేదు.
ఎందువల్లంటే ఆయన నియమం ఏర్పాటు చేయనప్పుడు మాత్రమే మిగతాయి చూడాలి. ఆయన చేసి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏదైతే ఈ ఒకటో లైన్లో ఉన్నదో ఇది మాత్రమే ముఖ్యమైనటువంటి విషయం అండి. ఇంక ఏవి కూడా అవసరం లేదు. అంటే మఠ స్థాపకులు నిర్ధారించిన వారసత్వ నియమము అంటే వీరనారాయణమ్మ సంతతుల వారు, అంతకు మించి ఇంకా ఏ విధమైన ఆలోచన అవసరం లేదండి. ఇంకా వేరే ఏవి కూడా అవసరం లేదు. శాశ్వత ఖాళీని ఏర్పాటు ఫిల్ చేయాలంటే వారు వీరనారాయణమ్మ సంతతిలో వారై ఉండాలి. ఆ తర్వాత నెక్స్ట్ చూద్దామండి, ఆ అర్హతలు ఏమేమి అర్హతలు ఉండాలి. అర్హతలు కూడా చాలా ముఖ్యమండి. అర్హతలు అనేవి ఎక్కడ చెప్పబడ్డాయి ఏంటి అనేది మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ ఈ సెక్షన్ ఇది చూడండి, ఇక్కడ section fifty four of two అండి. ఈ సెక్షన్ ఫిఫ్టీ ఫోర్ ఆఫ్ టూలో ఏం చెప్పబడింది అని చూస్తే ఉత్తరాధికారము పొందిన వ్యక్తి ఈ క్రింది అర్హతలు కలిగి ఉండాలి అని చెప్పారండి. అంటే హిందూ మతము మరియు వేదాంత శాస్త్రంలోనూ ప్రాథమిక పరిజ్ఞానము కలిగి ఉండాలి. ఇది ఖచ్చితంగా ఉండవలసిన అర్హత అండి. మన PPN ప్రసాద్ మాకేం అవసరం లేదు, వేదాంత శాస్త్రంలో పరిజ్ఞానం అవసరం లేదు, వేదాలు అక్కర్లేదు, పెద్ద కొడుకుగా పుట్టుంటే చాలు, అంతకు మించి ఏమీ అర్హత లేదంటారండి. మరి ఏమీ అర్హత లేనప్పుడు మరి హైకోర్టులో ఆ మాత్రం అదే చెప్పవలసింది కదండి, ఏమీ అర్హత అవసరం లేదండి అనేది హైకోర్టు చెప్పినప్పుడు దాని మీద అప్పీల్కి వెళ్ళవలసింది కదండి. తర్వాత ధార్మిక గ్రంథముల్లోనూ మఠమునకు సంబంధించిన ఇది ఒకటోది అయిపోయిందండి. ఈ రెండవది ఏంటంటే ఇది ఒకటోదండి, వేద హిందూ మతము మరియు వేదాంత శాస్త్రంలో ప్రాథమిక పరిజ్ఞానం కలిగి ఉండాలి. రెండోది చూస్తే ధార్మిక గ్రంథముల్లోనూ మఠము సంబంధించిన సాంప్రదాయ పరిజ్ఞానం కలిగి ఉండాలి. ఆయనకి అసలు సాంప్రదాయం అంటే ఏమంటే ఏమీ తెలియదండి. తెలియదు కాబట్టి ఇక్కడ పెద్ద కొడుకే మఠాధిపతి అంటారు, ఏదేదో చెప్తూ ఉంటారు, భార్య బతికుండాలంటారు, రాజయోగ ధర్మం అంటారు, గృహస్థాశ్రమ ధర్మం అంటారు, రాజయోగం అంటే సంసార జీవితంలో ఉండడము, భార్యతోటి కలిపి పూజలు చేయడం అంటారు. వారికి తెలిసిన అర్థాలు ఇవే అన్నమాట. అంటే వేదాంత శాస్త్రంలో పరిజ్ఞానం ఏమాత్రం లేకపోవడం వలన ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. భార్యతోటి సంసార జీవితంలో ఉండడమే రాజయోగము, భార్యతోటి పూజలు చేయడమే రాజయోగము, భార్యను కలిగి ఉండడమే రాజయోగము, ఇట్లాంటివి చెప్తూ ఉంటారు. అలానే మఠం యొక్క శిష్యగణమునకు జ్ఞానబోధ సాంప్రదాయములను నేర్పించి సమర్థత కలిగి ఉండాలి. ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయం అండి. మఠం యొక్క శిష్యులకు జ్ఞానబోధ చేయగలగాలి, సాంప్రదాయములను నేర్పించగలిగినటువంటి సమర్థత కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఒక మంచి స్పీకర్గా చక్కగా వాళ్ళందరికీ కూడా అర్థమయ్యే రీతిలో, వాళ్ళని ఇంప్రెస్ చేసేటటువంటి రీతిలో ఉండాలని చెప్పారండి. సమర్థత అంటే అదేనండి, ఇంప్రెస్ చేయగలగాలి వాళ్ళని, అంతేగాని ఏదో నేను చెప్పాను వాళ్ళు నిద్రపోతున్నారు నా ఉపన్యాసం అనేటట్టుగా ఉండకూడదండి. తర్వాత క్రమశిక్షణలోను సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలండి. దాన్ని పాటించటంలోనూ నిశ్చయమైన నమ్మకంతో మత ప్రవృత్తి కలిగి ఉండాలి. ఇది కూడా మన వెంకటాద్రి స్వామికి ఏమీ లేదండి. క్రమశిక్షణ అనేది ఉంటే గురుస్థానంలో ఉన్నటువంటి ఒక మాతృమూర్తి మీద అత్యంత అనాగరికంగా, ఆటవికంగా, అమానుషంగా, రాక్షసంగా, జుగుప్సాకరమైన రీతిలో ప్రచారాలు చేశారండి వాళ్ళు సోషల్ మీడియా వేదికగా. అట్లాంటివి చేయరండి.
అలానే నిర్వివాదమైన నైతిక వ్యక్తిత్వం, ఇది కూడా అంతేనండి. అత్యంత మాన అమానవీయంగా చేశారనేది నేను ఇప్పుడే చెప్పాను. అలానే వీరి యొక్క క్యారెక్టర్ కూడా ఏమాత్రం కూడా నైతికతకి దగ్గరగా లేదండి, ఏమాత్రం కూడా. అవి దాని గురించి మేము ఆల్రెడీ డిపార్ట్మెంట్లో డిస్క్వాలిఫైడ్ పిటిషన్ కూడా వేసి ఉన్నాము. ఈవెన్ మఠాధిపతి గారు నియామకం చేసినా కూడా వెంకటాద్రి స్వామిని ఈ నైతిక ప్రవర్తన సరిగ్గా లేకపోవడం వల్ల వారి నియామకం చేసేటటువంటి అవకాశమే లేదండి. గతంలో మూడు వందల మంది మనుషులను తీసుకొని వచ్చి మఠాధిపతి గారి మీద ఆస్తుల కోసమని మఠాధిపతి పదవి ఇవ్వడం కావాలి నాకు అని గొడవ చేశారండి. ఇవి కూడా ఒక మఠాధిపతుల మీద గొడవలతోటి మఠాధిపతిని రప్పించుకోవాలనుకోవడం కూడా ఏ విధంగా కూడా నైతిక ప్రవర్తన అనేది కాదండి. ఇట్లా ఉండాలండి. ఇలా ఈవెన్ మఠాధిపతి గారు నియామకం చేసినా కూడా ఇలాంటి అర్హతలు ఉన్న వారిని మాత్రమే నియామకం చేయాలి. అలాంటి అర్హత లేని వారిని నియామకం చేయడానికి లేదండి. ఆ తర్వాత నెక్స్ట్ ఏముంది అనేది చూద్దామండి. అంటే ఇవి అర్హతలు అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి హైకోర్టు చెప్పింది ఇదండి, వెరీ క్లియర్గా అర్హతలను నియామకం చేసి నిర్ణయం చేయమన్నదండి. ఈ అర్హతల్లో ఏమున్నాయి అనేది మనం చూద్దామండి. ఇప్పుడు మఠాధిపతి తన ఉత్తరాధికారిని నియామకం చేయని పక్షంలో ధార్మిక పరిషత్తు ఎలా చేయొచ్చు అనే దానికి ఇది ఇచ్చారండి. ఇదే సాంప్రదాయం ఉందంటే ఇక్కడ మీకు ఎల్లో లైన్స్ లో ఉన్నటువంటి ఈ నాలుగు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇదే సాంప్రదాయం ఉన్నా ఈ ఎల్లో లైన్స్ లో చూస్తే ఈ రెండు లైన్లేనండి ఇప్పుడు మనకి ముఖ్యమైనటువంటి విషయము. ఇది మొత్తం కలిపి యాక్చువల్గా అయితే ఒకటే లైన్ అండి, ఒకే ఒక వాక్యము. ఇది ఇదే సాంప్రదాయం ఉన్న ఇతర మఠాధిపతులతోనూ, అంటే ఇదే విధమైన సాంప్రదాయం ఉండాలి, ఇంకా ఏ కొద్దిగా కూడా తేడా ఉండకూడదు. సదరు మఠం యొక్క శిష్యులతోనూ, అంటే సదరు మఠం అంటే ఆ యొక్క మఠం యొక్క శిష్యులతోనూ తగిన విధములో ప్రచురణ చేసి ఒక సమావేశం ఏర్పాటు చేయాలంటే తగిన విధములో తగిన విధానంగా అంటే అందరికీ తెలిసే రీతిలో అందరూ వచ్చే రీతిలో సమావేశం ఏర్పాటు చేయాలండి. తగిన విధములో ప్రచురణ చేసి ఒక సమావేశం ఏర్పాటు చేయాలి. అట్టి సమావేశంలో ఇక్కడ చూడండి, అట్టి సమావేశం అంటే ఆ యొక్క సమావేశంలో ఆ యొక్క సమావేశంలో ఏదైతే ఉంటుందో ఆ మీటింగ్లో ఈ శిష్యులు వీరందరూ కూర్చొని అట్టి సమావేశంలో నామనిర్దేశము కాబడిన, నామనిర్దేశం అంటే పేరు, ఎవరి పేరైతే డిక్లేర్ అవుతుందో మఠాధిపతిగా నిర్దేశం కాబడిన ఆ వ్యక్తి చట్టంలోని నియమములకు లోబడి మఠాధిపతిగా గుర్తింపబడి ఉండాలి. సో ఇక్కడ వెరీ క్లియర్ అండి. ఇక్కడ ఎక్కడ కూడా అభిప్రాయాలు సేకరణ చేయండి, ఎవరు వస్తే వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి అని ఎక్కడ కూడా చట్టంలో చెప్పలేదండి. మరి PPN ప్రసాద్ గారికి ఇది తెలియదండి. ఇంతమంది ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఎక్కువ సభ్యత్వం కలిగినటువంటి హైందవ సంస్థలైనటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ని, విశ్వ హిందూ పరిషత్ విహెచ్పిని, అలానే మత పెద్దల్ని, మఠాధిపతుల్ని ప్రశ్నిస్తున్నారు ఈ PPN ప్రసాద్ గారు. వారికి ఏమీ తెలియదని. మరి వారికి తెలియదండి నిన్న జరిగినటువంటి సమావేశం అసలు సమావేశం కానే కాదు అని. సమావేశము అంటే దాని అర్థం ఏంటంటే ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో చూడండి, మీటింగ్ అనే దానికి అర్థం ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో కానీ, కేంబ్రిడ్జ్ డిక్షనరీలో కానీ, వెబ్స్టర్ డిక్షనరీలో కానీ చూడండి ఏమి ఉంటుందో. సమావేశం అంటే అందరూ దానికి సంబంధించిన వారు అందరూ కూడా ఒక సమావేశం హాల్లో కూర్చున్న తర్వాత స్టార్ట్ అవుతుందండి సమావేశం, ఒక లక్ష్యంతో స్టార్ట్ అవుతుంది. ఆ సమావేశం అయ్యేటప్పటికి ఆ లక్ష్యం నెరవేరిందా లేదా అనేది చూడాలండి. ఇక్కడ ఎక్కడ కూడా అభిప్రాయాలు వ్యక్త వ్యక్తీకరణ చేయండి, మీరు ధార్మిక పరిషత్ నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పలేదండి. ఇక్కడ వెరీ క్లియర్గా అట్టి సమావేశంలో నామనిర్దేశం అంటే ఆ సమావేశం యొక్క లక్ష్యం ఏమై ఉండాలండి, మఠాధిపతిని ఎంపిక చేయి ఉండాలండి. హైకోర్టు, మన గౌరవ హైకోర్టు ఈ మఠాధిపతిని ఎంపిక చేసేటటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యత ఈ మఠం యొక్క శిష్యుల మీద, ఇదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతుల మీద పెట్టిందే కానీ లారీల్లో జనాలను తోలుకొని రావడము, ఎక్కడెక్కడ వాళ్ళని ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి డబ్బులు ఇచ్చి తోలుకొని రావడము, వారికి ఒక ఫామ్స్ రాసిచ్చి ఇంకా మేము జిందాబాదులు పెడతాము, ముర్దాబాదులు పెడతాము అనేది కాదండి మఠాధిపతి ఎంపిక ప్రక్రియ అనేది. వెరీ క్లియర్గా శిష్యులందరూ కూర్చొని, శిష్యులందరూ కూడా ఈ మఠంలో శిష్యుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రముఖమైనటువంటి వాళ్ళు, విజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా అదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులు, సాంప్రదాయం తెలిసిన వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ ఏర్పాటులో మీటింగ్లో లీడ్ తీసుకొని వాళ్ళు ఆ లీడ్ తీసుకున్నటువంటి మీటింగ్లో వాళ్ళు చెప్పాలి, ఈ సాంప్రదాయం ప్రకారము ఈ పద్ధతిలో మఠాధిపతి గారు ఏర్పాటు చేసిన నియమ నిబంధనలు ఇవి, ఆ నియమ నిబంధనల ప్రకారము ఈ అర్హతలు ఫలానా రీతిలో వెంకటాద్రి స్వామి కలిగి ఉన్నారోనో, గోవింద స్వామి కలిగి ఉన్నారోనో, ఇంకొకరు కలిగి ఉన్నారోనో వాళ్ళు అక్కడ నిర్ధారణ చేయాలి. అప్పుడు నిర్ధారణ చేసినప్పుడు ఆ ఆ ప్రక్రియలో ఎవరికైతే అర్హతలు ఉన్నాయో వాళ్ళని మఠాధిపతులు శిష్యులు నిర్ణయం చేయాలండి. వాళ్ళు నిర్ణయం చేసిన నిర్ణయాన్ని అమలు చేయవలసినటువంటి బాధ్యత మాత్రమే ధార్మిక పరిషత్తుకు ఉంది. వెరీ క్లియర్గా చూడండి, నియమములకు లోబడి మఠాధిపతిగా గుర్తింపబడాలి, అతన్ని మఠాధిపతిగా ధార్మిక పరిషత్తు గుర్తించాలి. అంతేకాని ఆ మేము లారీల్లో నుంచి జనాలను తోలుకొచ్చాము, వేల మందిని తోలుకొచ్చాము, వాళ్ళలో ఎవరో ఇద్దరు శిష్యులు ఉన్నారు, ఆ శిష్యుల్ని ఎవరో ఒక ఆయన అనాథరైజ్డ్ పర్సన్ ఒక ఆయన రికగ్నైజ్ చేశాడు, ఆయన రికగ్నైజ్ చేస్తే ఆ శిష్యులు ఇద్దరు సమావేశం సరిపోతుంది, ఆ ఇద్దరు ఇచ్చిన మాట మేము మిగతా వాళ్ళందరినీ రానియకుండా బయట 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 తరిమేశాము అనేవి చెల్లవండి. దయచేసి భక్తులు, సామాన్య ప్రజలు, నాయకులు, అధికారులు అందరూ అర్థం చేసుకోవాలి. ఎవరు కూడా ఎవరి పాత్ర ఏమీ లేదండి ఇక్కడ, కేవలము శిష్యులు మఠాధిపతులకు మాత్రమే పాత్ర ఉందండి. అందుకని మన పూజ్య మఠాధిపతులు వచ్చారు, వారు ఇదే సాంప్రదాయం అనుకొని వచ్చారు, వారందరూ కూడా వారి యొక్క విషయాలు చెప్పారు. వారు మధ్య మార్గంగా మనం ఏదన్నా రాజీ ప్రయత్నాలు చేద్దామనేటటువంటి రీతిలో వారందరూ అందరినీ కూడా కలిసి మాట్లాడదామని చెప్పడం జరిగింది. కలిసి మాట్లాడతామని చెప్ప చెప్తే మారుతి మహాలక్ష్మి గారు, గోవిందస్వామి, ఏ ఏ విధమైనటువంటి భేషజాలకు పోకుండా నేరుగా చక్కగా రండి, కూర్చుందాం, మాట్లాడుకుందాం, దాంట్లో తప్పేం లేదని చెప్పారు. ఖచ్చితంగా పద్దెనిమిదో తారీఖు, ఇది ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై ఏడో తారీఖు జరిగిందండి ఈ సమావేశము మఠాధిపతులతోటి. దానికి ఒక వారం ముందుగా అంటే పంతొమ్మిదో తారీఖు అనుకుంటాను, పూజ్య కృష్ణమాచారి గారు భారీ స్థాయిలో మారుతి మహాలక్ష్మి గారి మీద విరుచుకుపడ్డారండి. అయినా కూడా మారుతి మహాలక్ష్మి గారు భేషజాలకు పోకుండా ఆయన కృష్ణమాచారి గారు వ్యక్తిగతంగా రాలేదండి చర్చలకి. కృష్ణమాచారి గారు ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ వారి తరఫున వచ్చారు కాబట్టి వారు అంత భారీ స్థాయిలో గురుపత్ని గారి మీద విరుచుకుపడినా కూడా గురుపత్ని గారు ఎంతో సంయమనంగా వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా, వారు వచ్చింది ఒక పెద్ద ప్రముఖమైనటువంటి సంస్థల తరఫున ప్రతినిధిగా వచ్చారు. వారు విమర్శలు చేసింది ఆ సంస్థ ప్రతినిధిగా విమర్శలు చేయలేదు. మనం ఆ సంస్థ ప్రతినిధిగా వచ్చినప్పుడు వారిని ఏ విధంగా కూడా ఒక్క మాట కూడా మనం అనడానికి లేదు అని సంయమనం పాటించి, వారు ఎన్నో విమర్శలు చేసినా కూడా ఎంతో సంయమనం పాటించి వారి ముందు కూర్చున్నారు. వారు చెప్పింది మొత్తం ఆలకించారు. ఇదండి ఒక బ్రహ్మంగారి వారసులకు ఉండవలసినటువంటి లక్షణం. సహనము, సంస్కారము, సంయమనము, ఈ మూడు ఉండాలండి. ఇవి మూడు లేకుండా సాధారణ ప్రజలను, అమాయక భక్తులను ఎవరెవరినో రెచ్చగొట్టడము, ఏ విధమైన ఆధారాలు లేనటువంటి సమాచారాలు ప్రచారం చేయడము, స్త్రీల మీద దారుణంగా ప్రచారం చేయడము ఈ వెంకటాద్రి స్వామి వారికి కానీ, వారి తరఫున పిపిఎన్ ప్రసాద్కి కానీ, వారి మేనమామైనటువంటి పర్లకొండ చంద్రశేఖర్ గారికి కానీ తగదు. వీరు చేసినటువంటి అమానవీయమైనటువంటి ప్రచారాలు మామూలు ప్రచారాలు కాదండి. సభ్య సమాజంలో ఎవరు కూడా ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఇది కరెక్ట్ అని చెప్పమనండి చూద్దాం. అంత దారుణమైన ప్రచారాలు చేసి కూడా మేము ఎంతో సంయమనంగా గురుపత్ని గారు కానీ, గురుపత్ని గారు సం సంబంధించినటువంటి వారు కానీ ఎవరు కూడా ఏమీ మాట్లాడకపోవడంతో దీన్ని అసరా చేసుకొని అత్యంత తీవ్రంగా రెచ్చిపోవడం అనేది పిపిఎన్ ప్రసాద్ గారికి చెల్లుతుంది. అలానే నిన్న సమావేశానికి కూడా ఎంతో మందిని తీసుకుని వస్తున్నా కూడా మాట గోవింద స్వామికి సపోర్ట్గా ఉన్నటువంటి వారు ఎంతో మంది నన్ను అడగడం జరిగింది. మనం కూడా ఊర్లూర్లు సంతకాలు పెట్టిద్దాం, ఊరంతా సంతకాలు పెట్టిద్దామంటే, నాయన ధార్మిక చట్టం చూడండి, ధర్మం చూడండి, ధార్మిక పరిషత్ ఏం చెప్పింది చూడండి. ధార్మిక పరిషత్ ఏర్ప ఇచ్చినటువంటి ప్రకటనలో వెరీ క్లియర్గా చెప్పారు, శిష్యులు మఠాధిపతులు మాత్రమే రమ్మని. అలాంటప్పుడు మనం ఎందుకు ఊర్లలో వాళ్ళని రెచ్చగొట్టడము, ఊర్లలో వాళ్ళని మాకు సంతకాలు పెట్టండి మాకు సంతకాలు పెట్టండి అని బలవంతంగా లాక్కపోవడము, ఇల్లుకి పోయి అడుక్కోవడము, ఇవన్నీ ఎందుకండి? మనకి అవసరం లేదండి. అందరూ కూడా విజ్ఞతతో ఉన్నారు, ప్రజలందరూ కూడా చాలా చక్కగా అర్థం చేసుకున్నారు. ప్రజలందరూ కూడా ఈరోజు అర్థమైంది ఎవరు ఏంటి అనేది, ఎవరికి అర్హతలు ఉన్నాయి, ఎవరు పాకులాడుతున్నారు పదవుల కోసము, ఎవరు ప్రజల్ని రెచ్చగొడుతున్నారు, ఎవరు అశ్లీలమైన అసభ్యమైనటువంటి ప్రవర్తనలు చేస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, చూశారు. ఇప్పటికే ఇప్పటికే అందరికీ అర్థమైంది. ధార్మిక పరిషత్తుకు కూడా వెంకటాద్రి స్వామి గారి మీద అనర్హత పిటిషన్ మారుతి మహాలక్ష్మి గారు ఇచ్చి ఉన్నారు. వారి యొక్క సోషల్ మీడియాలో యాక్టివిటీ గురించి, వారు సోషల్ మీడియాలో చూసే వీడియోల గురించి, ఎలాంటి ఎలాంటి వీడియోలు వారు వెంకటాద్రి స్వామి గారు చూస్తూ ఉంటారు, వాటన్నిటిని కూడా ప్రూఫ్తో సహా క్లియర్గా వారి ప్రొఫైల్లో నుంచి ఏ ఏ పేజీలను లైక్ చేశారు, ఆయా పేజీలు ఎలాంటి పేజీలు, వాటన్నిటిని కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది.
దయచేసి భక్తులు, సామాన్య ప్రజలు అందరూ కూడా సంయమనంగా ఉండండి. ఇది కేవలం మఠం యొక్క శిష్యులు నిర్ధారణ చేయవలసినటువంటి అంశము, అంతేగాని ఎక్కడెక్కడ వాళ్ళను ఎక్కడెక్కడ వాళ్ళందరినో తీసుకొచ్చి చేయవలసింది కాదు. శిష్యులు, మఠం యొక్క శిష్యులు, అదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులు. అందువల్లనే మఠాధిపతులు నిన్న రావడం జరిగింది. అక్కడ వెరీ క్లియర్గా చెప్పారు, మఠాధిపతులు శిష్యులు రమ్మని. ఇదే సాంప్రదాయానికి చెందిందా కాదా అని మన పీపీఎన్ గారు చెప్పేది, ఈ సాంప్రదాయానికి చెందిన వాళ్ళు కాదు వాళ్ళు అనేది. అది నిర్ధారణ చేయవలసింది ధార్మిక పరిషత్ అండి. ఈ సాంప్రదాయానికి చెందిన వారా చెందని వారా అనేది. మరి ఏం సాంప్రదాయానికి చెందకపోతే గతంలో కృష్ణమాచార్య గారికి ఎర్ర తివాచీలు పరిచారండి, ఈ రోజు ఎందుకు వద్దంటున్నారండి వారిని? గతంలో కృష్ణమాచార్య గారు వచ్చారు కదండి, వచ్చి మేము ఇక్కడ మతాధిపతిని నియామకం చేస్తాం అది ఇది అని చెప్పారు కదండి. మరి ఆ రోజు లేనటువంటి మాటలు ఈ రోజు ఎందుకు వస్తున్నాయండి? దయచేసి భక్తులు, శిష్యులు అందరూ కూడా గమనించండి. వీరి యొక్క లోపాయికారి పనులు, లాలూచి పనులు అన్నీ కూడా ఇప్పుడు ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి, అర్థమైనవి ఆల్రెడీ. గతంలో వీరు ఏమేం చేశారు, ఇప్పుడు ఏమేం మాట్లాడుతున్నారు అనేది. అందువల్ల దయచేసి ఇప్పటికైనా కూడా భక్తులు, శిష్యులు అందరూ కూడా ఆలోచించాలి. ఏమి జరిగింది గతంలో, ఏమి జరిగింది, ఇప్పుడు ఎవరు ఉన్నారు నిబద్ధతగా, ఎవరు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం కోసం పోరాడుతున్నారు, వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం యొక్క ప్రాశస్త్యం కోసం ఎవరు పోరాడుతున్నారు, జన్మతః నేనే ఏకైక హక్కుదారుని అనే వారు ఏం చేస్తూ ఉన్నారు. వారు కోర్టులో వెరీ క్లియర్గా ప్రభుత్వం ధార్మిక ప్రభుత్వము ఫిట్ పర్సన్ నియామకం చేయడం కరెక్ట్ అని చెప్పింది. మరి హైకోర్టు ఫిట్ పర్సన్ నియామకం చేయడం కరెక్ట్ కాదు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా నియామకం చేయడానికి అవకాశమే లేదని చెప్పింది. మరి వారికి తెలిసినటువంటి న్యాయ పరిజ్ఞానం అంతవరకే. మరి హైకోర్టు తీర్పులు ముందే చెప్తాను అది ఇదని చెప్పి పీపీఎన్ ప్రసాద్ గారికి తెలియదండి ఇట్లా ఫిట్ పర్సన్ నియామకం చేయడం మఠంలో తప్పు, రాజ్యాంగ విరుద్ధమని. అయినా కూడా ఎందుకు చేశారండి? కేవలం లాలూచీ రాజకీయాలు మాత్రమే. కావున దయచేసి గమనించండి, చట్ట ప్రకారము ఎవరికి కూడా అధికారం లేదండి, కేవలం శిష్యులకి మఠాధిపతులకు మాత్రమే అధికారం ఉంది. ధార్మిక పరిషత్ ఏ మఠాలు రావాలి, ఏ మఠాలు వద్దు అనేది వాళ్ళు ప్రచురణ చేయలేదు, వారు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అందువలన ఏ మఠాధిపతులైనా రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి అవకాశం ఇచ్చినటువంటి ధార్మిక పరిషత్తుని, ఆ ప్రకటనని చంద్రశేఖర్ ఆజాద్ గారిని ఏమన్నా ఉంటే వారు వివరణ ఇవ్వాలి కానీ వచ్చిన వారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది మఠం యొక్క సంస్కారం కాదు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వారసులు చేయవలసిన సంస్కృతి కాదు. అలానే పేపర్లు లాక్కోవడము, డబ్బులు ప్ర పంచడాలు, అసలు ఒకళ్ళు ఒకళ్ళు చెప్పాల్సినటువంటి అభిప్రాయం పేపర్ లాక్కోవడం ఏంటండి? అది అత్య అది ఎంత దారుణం అది. అయినా కూడా చంద్రశేఖర్ ఆజాద్ వెరీ క్లియర్గా చెప్పారు, ఇక్కడ ఎంతమంది ఇచ్చారు అనేది కాదు ముఖ్యము, ఆ ఇచ్చిన వాటిల్లో లీగల్ పొజిషన్ ఎవరికి ఉంది, లీగల్ పొజిషన్ ఎవరికి ఉన్నది అంటే ఎవరికి చక్కని అర్హతలు ఉన్నాయి, ఆ అర్హతలను ఏ పద్ధతిలో ఇంట్లో చెప్పారు, అది ముఖ్యమని చెప్పారు చంద్రశేఖర్ ఆజాద్. అంతేగాని ఒక రెండు వేల ఓట్లు వచ్చినాయి మాకు, మూడు వేల ఓట్లు వచ్చినాయి, మేము లారీల్లో తోలుకొచ్చాము ప్రజల్ని, ఊరూరు తిరిగాము, అమ్మలారా అయ్యలారా అక్కలారా అని అడుక్కున్నాము అనేది కుదరదండి. కేవలము మఠం యొక్క శిష్యులు, అదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులు మాత్రమే మఠాధిపతిని ఎంపిక చేయాలి. మరి విశ్వ హిందూ పరిషత్ని, ఆర్ఎస్ఎస్ని, మత పెద్దల్ని విశ్వబ్రాహ్మణ సంఘాల పెద్దల్ని ప్రశ్నించే PPN ప్రసాద్కి మూడు వాక్యాల అర్థం తెలియదండి. మరి ఎందుకండి ఇన్ని రోజులు ఆ అలాంటిది ఒక ఆధారం చూపించి మాట్లాడరు? కేవలం పెద్ద కొడుకే మఠాధిపతి, పెద్ద కొడుకే మఠాధిపతి అని మాట్లాడడము, ప్రపంచాన్ని మొత్తాన్ని మభ్య పెట్టడము, సాధారణ ప్రజలని, భక్తులని, అమాయకుల్ని రెచ్చగొట్టడం ఎందుకండి ఇవన్నీ? అది వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వంశంలో వాళ్ళు చేయవలసిన పనులండి ఇవన్నీ. ఒక అబల మీద, ఒక స్త్రీ మీద అత్యంత దారుణంగా, అమానవీయంగా ప్రచారాలు చేయడం అండి చేయడము. కనీసం కొంచెమన్నా కూడా మానవత్వంతో ఆలోచించాలండి ఈ రోజు కూడా. వీటన్నిటిని కూడా అందరూ కూడా గమనించండి, అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఈ సమావేశం రద్దు అవ్వాలి, ఈ సమావేశం ఎలాంటి పరిస్థితుల్లో కూడా చెల్లదు అనేది చెప్పాలండి. అవసరమైతే గురుపత్ని గారు విజయవాడలో నిరాహార దీక్ష చేస్తారు, సీఎంని కలుస్తారు, డిప్యూటీ సీఎంని కలుస్తారు, లోకేష్ గారిని కలుస్తారు, ఎండోమెంట్స్ మినిస్టర్ గారిని కలుస్తారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి తప్పుడు సమాచారాలతోటి ప్రచారాలు చేసే వాటిని ఆమోదించడం అనేది జరగదండి. దీన్ని అందరూ కూడా భక్తులు, శిష్యులు గమనించాలి. చాలా మంది శిష్యులు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మేము ఎంతో ఆవేదనకు గురయ్యాము అని. దయచేసి శిష్యులందరూ కూడా ఓపికగా ఉండండి. మనం వీరబ్రహ్మేంద్ర స్వామి వారి వారసులుగా, స్వాముల వారి గురుబిడ్డలుగా మనము చక్కగా, సంయమనంగా, సహనంగా, సంస్కారవంతంగా ఉండాలి. అది మన యొక్క ప్రాథమిక ధర్మం అయి ఉండాలి. అబద్ధాలు సబద్ధాలు ప్రచారం చేయడం అనేది మన బ్లడ్లో కూడా ఉండకూడదు. ఇవి మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు. నమస్తే అండి. ఈ వీడియోని మీ శిష్యులందరికీ కూడా షేర్ చేయగలరు.